50-50 పోటీ చేద్దాం అంటే బీజేపీ అంతకుముందు గెలిచిన స్థానాలు కూడా వదులుకుంది. 144 144 పోటీ చేశారు.
హ్మ్.
కానీ అక్కడ కూడా శివసేనని సెకండ్లోనే కూర్చోబెట్టారు, 57 ఇచ్చారు.
అవును. హ్మ్.
కాంగ్రెస్ ఎన్సీపీ కంటే ఎక్కువే తప్పించి బీజేపీ కంటే తక్కువే చేశారు.
హ్మ్. హ్మ్.
బీజేపీకి అప్పుడు కూడా 104 సీట్లు వచ్చినాయి, 144.
హ్మ్.
అంటే మహారాష్ట్ర ప్రజలు బీజేపీని ఆశిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే కొన్ని బెల్టులలో లోకల్ లీడర్ల బలం ఉండటం మూలంగా అక్కడ బీజేపీ ఇంతకాలం దెబ్బతింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాన్ని సాధించింది బీజేపీ వీళ్ళిద్దరి వల్ల.
హ్మ్. ఐఎన్‌డీఏ కూటమికి ఒక షాక్ ఇచ్చింది. ఎందుకంటే ఈ ఫలితాలు రాగానే ఆయన ఎంపీ ఎవరు సంజయ్ రావత్ అనుకుంటా. ఇది అంటే వీళ్ళ మీద వ్యతిరేకత ఉంది అని చెప్పడం కామనే. ఇది కూడా ఈవీఎం గెలుపు అని చెప్పడం కూడా షాక్‌లో ఉన్నారా?
బేసిక్గా ఎన్డీఏ కూటమి ఊహించలేదు.
హ్మ్.
ఎందుకంటే ఓ ప్రయోగం చేశారు వాళ్ళు కూడా. అసలు వాళ్ళ ప్రయోగం వల్ల బీజేపీ రివర్స్ ప్రయోగం హిందుత్వ చేసింది.
హ్మ్. అదే. అవును.
వాళ్ళు చేసిన ప్రయోగం ఏంటంటే త్రిబులం ఫార్ములా పాటించారు.
హ్మ్. హ్మ్.
మాదిగా, మైనారిటీ, మరాఠా అన్నటువంటి, అంటే ఎస్సీ ఎస్టీలు ఒకటి, రెండవది మైనారిటీలు, మరాఠా అన్న నినాదం.
అవును. హ్మ్. కరెక్ట్. హ్మ్. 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 హ్మ్.
అది ఫెయిల్ అవుతుంది అనుకోలేదు వాళ్ళు.
అవును.
దాన్ని అంటే ఎప్పుడైతే మీరు ఒకప్పుడు విపి సింగ్ టైంలో చూసుకున్నా కులాలతో మండల్ అన్నటువంటి పేరుతో హిందువుల్ని చీల్చే ప్రయత్నం చేసినప్పుడు దానికి ఆల్టర్నేటివ్గా మందిర్ అనే నినాదంతో ముందుకొచ్చింది బీజేపీ.
హ్మ్. హ్మ్.
అదే బీజేపీకి కీలకమైంది. దేశానికి సంబంధించి కులపరంగా హిందువులని చీల్చడాన్ని అంగీకరించదు బీజేపీ.
హ్మ్.
అదే సందర్భంలో వీళ్ళేమో ముస్లింలు పోలరైజ్ అయ్యి ఉండాలి, క్రైస్తవులు పోలరైజ్ అయ్యి ఉండాలి, హిందువుల్లో మాత్రం ఎస్సీ ఎస్టీలో లేకపోతే మరాఠాలో లేదా గుజరాతీలో ఇట్లా మా వైపుకి రావాలి అనేటటువంటి, అంటే హిందువుల్లో చీలికి రావాలని కోరుకునే మనస్తత్వం ఎన్డీఏ కూటమి.
హ్మ్. హ్మ్. హ్మ్.